మండలం ముడ్డేటిపల్లి గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రైతులు ఆరుగాలం కష్టపడి పండిస్తే అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఏమనంటే లారీలు లేవు, కాంట పెడతలేము అని చెప్తా ఉన్నారు. ఎంఆర్ఓ గారు కూడా, ఎంఆర్ఓ కూడా స్పందించడం లేదు. వెంటనే లారీలు తెప్పించి ఈ కాంట తొందరగా అయ్యేటట్లు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రైవేటు లారీలు ఇష్టరాజ్యంగా తెప్పించుకుంటూ వాళ్ళ రైతుల దగ్గర అనేకమైనటువంటి లారీ సంచికి 10 రూపాయల చొప్పున వసూలు చేసుకుంటూ చేస్తున్నారు. ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఐకేపీ అధికారులు వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు. ఇవాళ ఏదైతే ఇది కాంటా ఉన్నదో ఆ కాంటా తర్వాత కాంటా వెనుక ముందు అనే భేదం లేకుండా ముందు వచ్చిన వాళ్ళని కూడా కాంట పెట్టేస్తున్నారు. వెనుక వచ్చిన వాళ్ళ కుప్పలు వాళ్ళ అట్టలే ఉంటున్నాయి. లారీలు వెంటనే తెప్పించి ఈ కాంట తొందరగా అయ్యేటట్టు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేకుంటే రైతులతో కలిసి ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.